హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ దొండకాయ మసాలా కర్రీ అండి. మనం ఎప్పుడైనా కానీ వంట చేయనప్పుడు కర్రీ పాయింట్ నుంచి వెళ్ళి కర్రీ తెచ్చుకుంటాం కదా, ఈ విధంగా అయితే వస్తుంది ఈ దొండకాయ మసాలా కర్రీ అండి. మనం బయటకు వెళ్ళి కర్రీ పాయింట్ నుంచి వెళ్ళి తెచ్చుకుంటాం కదా, ఆ విధంగా అయితే వస్తుంది. మీకు ఎప్పుడైనా ఈ మసాలా కర్రీలని మనం ఇంటికాడ ట్రై చేస్తే మనకైతే ఈ విధంగా వస్తుందా అని డౌట్ వస్తుంది కదా. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి, సేమ్ అలాగే వస్తుంది ఈ దొండకాయ మసాలా కర్రీ. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ అయితే పల్లీలను అయితే తీసుకొని ఇవైతే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే 7 కాజునైతే తీసుకొని ఇవైతే ఫ్రై అయితే చేసుకోండి. అందులోనే చిటికెడు మెంతులనైతే తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అయితే తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్రనైతే తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఒక స్పూన్ అయితే నువ్వులనైతే తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. అందులోనే 2 స్పూన్స్ అయితే కుడికపొడి అయితే తీసుకొని ఇదైతే ఫ్రై అయితే చేసుకోండి. ఇదైతే ఫ్రై చేసుకొని ఇదైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇదైతే కొంచెం వరకైతే చల్లబడి పెట్టుకొని ఇది మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి ఇట్లనైతే బ్లెండ్ అయితే చేసుకొని ఈ విధంగా వచ్చే వరకు అయితే బ్లెండ్ చేసుకొని ఇదైతే సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఆ తర్వాత దొండకాయలనైతే గుత్తి వంకాయ లాగా కట్ చేసుకొని ఇవైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే దొండకాయలనైతే వేసుకుందాం. వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చేసుకుంది. వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక సైడ్కి అయితే పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో ఆవాలు, జీలకర్రని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిరపకాయలను అయితే తీసుకొని ఒక 5-6 తీసుకొని ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే ఒక పెద్ద సైజ్ అయితే ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా స్లైసెస్గా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఇవైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకున్న తర్వాత అందులోనే 2-3 రెమ్మలు కరివేపాకు అయితే యాడ్ చేసుకొని ఇదైతే మిక్స్ అయితే చేసుకోండి. చిటికెడంతా పసుపు అయితే యాడ్ చేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే ఒక 2-3 టమాటోలను అయితే తీసుకొని కట్ చేసుకొని అయితే వేసుకోండి. వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం వరకు అయితే క్యాప్ అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక నిమిషంకి ఒకసారి ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసుకున్నది అయితే వేసుకోండి. బ్లెండ్ చేసుకున్నది వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకొని అందులోనే 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. అందులోనే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1 స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. అందులోనే దొండకాయలనైతే మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అవైతే వేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మంచిగా బాయిల్డ్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ఇది ఒక నిమిషంకి ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. Thank you for watching this video.